హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించి డిస్టిక్ వైజ్గా ఇది సోషల్ నెట్వర్క్స్లో చాలా వరకు హైలైట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి నాకే ఇప్పటికీ ఏ వంద రెండు వందల మెసేజ్లు వచ్చాయి విత్ ఇన్ వన్ మినిట్లోనే. ఇది చాలా వరకు సోషల్ నెట్వర్క్లో హైలైట్ అవుతున్నటువంటి ఫిగర్. మరి ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇది మరి ఎంతవరకు వాస్తవము, ఇది ఎంతవరకు అవాస్తవము, రియలా ఫేక్ అనేది మనం ఈ వీడియోలో ఒక చిన్న మోటి ఒక చిన్న వీడియో చేద్దాం. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్, టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. క్లాసెస్ ఎగ్జామ్స్ రెండు కలిపి SGT పరంగా కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీసే పెట్టాం ఫ్రెండ్స్. అది కూడా ఆఫర్ ఈరోజు మాత్రమే. రేపు లింక్స్ అనేటివి మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సబ్జెక్ట్ వైజ్గా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్గా మీకు గ్రూప్స్ డివైడ్ చేసేసి Telugu, English, maths, science, psychology ఇలా ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్గా గ్రూప్స్ డివైడ్ చేసి ఆ సబ్జెక్ట్కు సంబంధించినవి ఆ గ్రూప్లో సెండ్ చేసి మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాము. మరి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి క్లాసెస్ ఎగ్జామ్స్ కలిపి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. మరి ఫోన్పే ఆర్ గూగుల్ పే చేయాలి అనుకుంటే eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. మరి ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి eight three four one nine four nine two seven two నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీసే ఫ్రెండ్స్. లింక్స్ కూడా ఇంకా ఆలస్యం లేదు, నోటిఫికేషన్ రిలీజ్ అయింది కాబట్టి ఆల్ సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని, ఓకేనా, ఇంక్లూడింగ్ మెథడ్స్తో సహా రేపే సెండ్ చేస్తాము లింక్స్ అన్నీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్తే ఇది సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అవుతుంది. సో చాలా వరకు ఇప్పటికే నాకు కొన్ని వందల మెసేజ్లు వచ్చాయి. సో ఎందుకంటే మన ఫ్రీ గ్రూప్స్ చాలా ఉన్నాయి కాబట్టి మన ఫ్రీ గ్రూప్స్లో చాలామంది అభ్యర్థులు, సో మన డిఎస్సి ఉండేటువంటి పేమెంట్ గ్రూప్ అభ్యర్థులు పేమెంట్ గ్రూప్లోనే చాలా వేల మంది ఉన్నారు కాబట్టి మన పేమెంట్ గ్రూప్లలో వారు ఇదే స్క్రీన్ షాట్ పంపించేసి, సార్ రియలా ఫేకా క్లారిటీ ఇవ్వండి, పోయినసారి మాకు మా జిల్లాలో జీరో చూపించాయి, ఇక్కడ ఫిగర్ చూపిస్తుంది, ఇది ఎంతవరకు వాస్తవము, సో పోయినసారి మా జిల్లాలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, ఇక్కడ చాలా ఎక్కువ చూపిస్తుంది, పోయినసారి అనంతపురంలో నాలుగు పోస్టులు, ఇప్పుడు వన్ నాట్ సెవెన్ చూపిస్తుంది, శ్రీకాకుళంలో పోయినసారి ఫార్టీ వన్, ఇక్కడ వన్ నాట్ ఫోర్ చూపిస్తుంది, ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ప్రకాశం నెల్లూరు ఇవన్నీ జీరోస్ చూపించాయి, చిత్తూరు ఇప్పుడు చాలా వరకు హండ్రెడ్స్లో పోస్ట్ చూపిస్తున్నాయి, కర్నూలులో last time sixteen hundred plus చూపించారు, ఇప్పుడు ఓన్లీ థౌజండ్ ట్వంటీ టూ చూపిస్తున్నారు. ఇవి రియలా ఫేకా? బట్ లాస్ట్కు మాత్రము న్యూమరికల్ ఫిగర్ సెట్ అయింది. SGT గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ప్రకారము two thousand two hundred eighty సరిపోయింది. School assistant two thousand two hundred ninety nine కూడా సరిపోయింది.
T G T twelve hundred and sixty four కూడా సరిపోయింది. P G T two fifteen, principal forty two, లాస్ట్కి సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్. అంటే న్యూమరికల్ ఫిగర్ మాత్రం కరెక్ట్గా సెట్ అయింది. ఇది రియలా ఫేక్ అనేది మాత్రమే ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఫ్రెండ్స్. మరి ఇది సోషల్ నెట్వర్క్స్లలో అయితే హైలైట్ అవుతుంది. మరి రియలా ఫేకా అనే దానికి ఆన్సర్ మాత్రము ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో ఇదే న్యూమరికల్ ఫిగర్ కరెక్ట్ అయితే చాలా వరకు మనం కూడా కరెక్ట్ అనే ఆశిద్దాము, మంచిదే. ఎందుకంటే జీరో పోస్టులు పోయి మనకు పోస్టుల సంఖ్య ఉంటుంది కాబట్టి అందరూ ప్రిపేర్ కావడానికి ఇది ఒక మంచి అవకాశంగా మనం ఇక్కడ చెప్పుకుంటాం. అయితే కర్నూలు జిల్లా పోస్టు తగ్గించేసి మిగతా జిల్లాలకు వాటిని ఏం చేశారంటే ఇక్కడ సర్దుబాటు చేశారు ఈ ఫిగర్ని బేస్ చేసుకొని చూస్తూ ఉంటే. మరి ఇది ఇది రియల్ అయితే మంచిది. మరి ఇది ఇప్పటికి రియలా ఫేక్ అనేది మాత్రము ఇప్పుడు నేను వీడియో చేసే టయానికి అయితే మాత్రము రియలా ఫేక్ అనేది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. ఇన్ కేస్ రియల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఇన్ఫామ్ చేస్తా. ఇప్పటికైతే ఎటువంటి లిస్ట్ అయితే బయటికైతే రాలేదు. సో ఇది రేపటికైతే ఫుల్ క్లారిటీ వస్తుంది. బట్ రియల్ అయితే మంచిది అని మాత్రం ఆశిద్దాము. బట్ హండ్రెడ్ పర్సెంట్ రియల్ అనే ఆశిద్దాము. బట్ ఏదైనా ఈ ఈ వేకెన్సీ లిస్టు పరంగా చేంజెస్ ఉంటే మాత్రము అబ్జర్వ్ చేయండి. బట్ ఇప్పటికైతే ఎటువంటి సమాచారం గవర్నమెంట్ నుంచి ఎటువంటి సమాచారం అయితే బయటికైతే రాలేదు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మన ఎస్జిటికి సంబంధించి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అంటే మాత్రము నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Anyhow wish you all the best.